మరి ఈ ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఎన్నికల ముందు ఇచ్చిన హామీతో మరి మీ కష్టాలన్నీ కూడా తీరే విధంగా ఈరోజు ప్రణాళికలు ఏర్పరచుకోవడం మరి మనందరికీ తెలుసా. మరి పాదయాత్ర మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రీతం ముఖ్యమంత్రి గారు మరి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మరి సుదీర్ఘమైన పాదయాత్రలో ఆయన ఎన్నో హామీలు ఇచ్చాడు. ముఖ్యంగా మీ అందరి కష్టాలు చూసి మరి ఆ కష్టాలు తీర్చే విధంగా మరి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగానే మరి డ్వాక్రా మహిళలు అంటే మీ అందరికీ కూడా మరి వడ్డీ రుణమాఫీ, మరి డ్వాక్రా ఎంత రుణం ఉంటే అంత రుణమాఫీ చేసి చేస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే మరి రెండో విడత ఆసరా కార్యక్రమం మరి ఈ రోజు మీ అందరి సమక్షంలో కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, శాసన మండలి సభ్యులు, మాకందరికీ మనందరికీ కూడా ఆప్తులు లేళ్ళ అప్పిరెడ్డి గారికి హృదయపూర్వకంగా మీ అందరి ఘనత ధ్వానాలతో వారి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. చప్పట్లు కొట్టండి తల్లి. మరి అలాగే మొట్టమొదటి విడత మరి రుణమాఫీ అమౌంట్ వేశారు. మరి అలాగే మరి ఈరోజు రెండో విడత రుణమాఫీ కూడా మీకు వేస్తా ఉన్నారు. మరి వచ్చే సంవత్సరం, ఆపై వచ్చే సంవత్సరం కూడా మీ అందరికీ కూడా రుణమాఫీ చేయడమే కాకుండా మళ్ళా మీ అందరికీ కూడా కొత్తగా రుణాలు ఇచ్చే కార్య ప్రక్రియ కూడా మిగిలింది. ఇవన్నీ దేనికి చేస్తున్నారు? ముఖ్యంగా మీ అందరూ కూడా కుటుంబం బలపడాలి, కుటుంబ వ్యవస్థ బలపడేయాలంటే మరి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేస్తేనే బలపడుతుందనే గట్టిగా నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు ముఖ్యంగా మహిళా సాధికారిత తెలిసే విధంగా మరి ఈరోజు ప్రతి కార్యక్రమం కూడా మహిళల్నే ఎన్నుకొని ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మనందరికీ కూడా తెలుసు, మీ అందరికీ ముఖ్యంగా మరి పిల్లలు బాగా చదువుకోవాలి, ప్రతి పిల్లవాడు కూడా స్కూల్కి వెళ్ళాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మరి అమ్మఒడి కార్యక్రమాన్ని బిగించేశారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఈరోజు అమ్మఒడి కార్యక్రమం తీసుకున్నారు ముఖ్యమంత్రి గారు. ప్రతి పిల్లవాడు చదువుకోవాలా, ఆ పిల్లవాడి చదువు మీ కుటుంబానికి భారం కాకూడదు. అలా భారం కాకూడదనే ఈరోజు మీకు నేరుగా పదిహేను వేల రూపాయలు మీ ఖాతాల్లోకి వేయడం, మరి అలాగే మరి స్కూల్ యూనిఫామ్ నుండి పుస్తకాలు కానీ, బెల్ట్ కానీ, షూ కానీ, భోజనం కానీ, మరి అన్నీ కూడా మీకు.
మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సందేశం పంపించారు.
మహిళా అక్కా చెల్లెమ్మలకు నేను ఒక ఉత్తరం పంపిస్తున్నాను, అది చదివి వినిపించమని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి నేను చెబుతున్నా, వైయస్సార్ ఆసరా పొదుపు సంఘాల అక్కా చెల్లెమ్మలకు బాసట, జన సంక్షేమమే జగనన్న ప్రభుత్వ లక్ష్యం. వైయస్సార్ ఆసరా కార్యక్రమాన్ని రెండవ సంవత్సరం కూడా మీ చల్లని ఆశీస్సులతో ఈరోజు అనగా ఏడవ తేదీ అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటి నాడు పొదుపు సంఘాల ఖాతాలలో జమ చేస్తున్నానని చెప్పడానికి నేను ఎంతగానో సంతో సంతోషిస్తున్నాను. అక్కా చెల్లెమ్మలందరికీ హృదయపూర్వక అభినందనలతో ఈ ఉత్తరం రాస్తున్నాను. గత ప్రభుత్వాల వలె ఇది మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతుల ప్రభుత్వం అని. మేనిఫెస్టో అంటే అంకెల గారడి కాదు, ఇది ఒక పవిత్రమైన భగవద్గీత, బైబిల్ మరియు ఖురాన్లా భావించి ఇచ్చిన మాట కట్టుబడి ఇచ్చిన హామీని తేదీల వారీగా అమలు చేయుటకు క్యాలెండర్ను ముందుగానే ప్రకటించి మొదటి రెండున్నర సంవత్సరాల్లోనే తొంభై ఐదు పర్సెంట్ హామీలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్న ఏకైక ప్రభుత్వ గ్యాప్ ఉండేది. కనీసం కొంతమంది అన్నం లేని కూడా పండుగ రోజులు కొంతమందికి ఉండే. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తుని మీరు పేదవాళ్ళు ఏ విధంగా ఎదగాలి, మీ జీవితం ఏ విధంగా వెలుగు రావాలంటే ముఖ్యంగా మీరు చేయాల్సింది ఒకటే, మీ పిల్లల్ని బాగా చదివించాలి. ఎంత కష్టమైనా నష్టమైనా ఎన్ని బాధలు పడ్డా కూడా మీ పిల్లల్ని చదివిస్తే మీ పిల్లలు చదివి రేపు రాబోయే కాలంలో మంచి మంచి ఉద్యోగాలు చేస్తారు. ఉద్యోగాలు చేశారంటే మీ భవిష్యత్తు రాత మార్చినట్టే. ఆ మార్చడానికే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఈరోజు పెద్ద ప్రణాళిక రూపొంది చేస్తున్నారు. కాబట్టి ఆయన ఆశ నెరవేర్చడానికి మీరు చదవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇంకా చెప్పాలని చాలా ఉంది, కానీ మా వాళ్ళు తిడుతుంటారు, మొత్తం నువ్వే చెప్తే నేనేం చెప్పాలని చెప్పి తిడుతుంటారు. కాబట్టి ఇంకోటి చెప్పి మానేస్తా, చాలంట, ఓకే చెప్ ఆపేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మీ ఆరోగ్యం, మీ ఆరోగ్యం బాగుంటేనే జీవితం బాగుంటుంది. ఆరోగ్యం బాగాలంటే ఏం చేయాలి? బాగుండాలంటే మీరు ఓ ఆ బయటకు వెళ్ళి ఆ పెప్సీలు గిప్సీలు తాగేసి తినేసి బయట ఫుడ్ కాదు, ఇంట్లో ఫుడ్డే తినాలి. పొద్దున్నే మంచినీళ్ళు, వేడి మంచినీళ్ళు, గ్లాసు మంచినీళ్ళు, తేనె, నిమ్మరసం ఇవన్నీ తీసుకుంటే ఆరోగ్యం బాగుంటారు. ఏమో తినేసి ఇంత లావు అనుకోండి, షుగర్ వస్తుంది. టెన్షన్ టెన్షన్ కూడా బాగండి. జరిగేదో జరగక మానదు, అయ్యేదో అవ్వక మానదు, కానీ టెన్షన్ పడొద్దు.
చేసిన మహిళలందరకు నా హృదయపూర్వక నమస్కారం. అస్సలాము అలైకుం.
ఈరోజు జగనన్న వైయస్సార్ ఆసరా కార్యక్రమాన్ని రెండో సంవత్సరం కూడా అక్కా చెల్లెమ్మల పొదుపు సంఘాల్లో జమ చేయనున్నారు. గత ప్రభుత్వం వలె ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. చెప్పేదే చేస్తాం, చేసేదే చెప్తాం అని చెప్పి జగనన్న గారు ఎన్నోసార్లు చెప్పారు. ఆయన చెప్పారు, మనం విన్నాము, మనం చూస్తున్నాము. ఈరోజు మనము గవర్నమెంట్ నుంచి లబ్ధి కూడా పొందుతున్నాము అని చెప్పి మీ అందరికి కూడా ఈ క్షణం గుర్తు చేస్తున్నాను. రెండున్నర సంవత్సరాలలోనే నైంటీ ఫైవ్ పర్సెంట్ల హామీ పూర్తి చేసిన ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం. పాదయాత్రలో కళ్ళారా చూసి అక్కా చెల్లెమ్మల పొదుపు సంఘాల ఖాతాల సొమ్ము బ్యాంకు ద్వారా అందజేస్తామని ఆనాడు నిర్ణయం తీసుకున్నారు. ఎనిమిది లక్షల మహిళల ఉన్న నిల్వ అప్పు twenty five thousand five hundred seventeen కోట్లు నాలుగు దఫాలుగా నేరుగా ఖాతా ద్వారా అందిస్తున్నారు. రెండో విడతగా ఆరు వేలు నాలుగు వందల ముప్పై తొమ్మిది పాయింట్ యాభై రెండు కోట్లు అందించారు. మరి ముఖ్యంగా దీనిని మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో పటిష్టాత్మకంగా చేపట్టిన నవరత్నాల్లో కూడా చేర్చడం జరిగింది అని నేను ఈ సందర్భంగా గొప్పగా చెప్పుకుంటున్నాము. అలాగే దేశంలో ఎక్కడ లేని విధంగా అమ్మ ఒడి పథకాన్ని తీసుకొచ్చారు. అమ్మ ఒడి పథకం ఓ విప్లవాత్మక పథకం అని చెప్పవచ్చు. ఎందుకంటే తల్లికి ఆర్థికంగా సహాయం చేస్తే పిల్లలకి స్కూల్కి పంపిస్తారన్న ఉద్దేశంతో పిల్లలు చదువుకుంటేనే ఎదగలరు ఒక మంచి ఆలోచనతో విద్యారంగంపై ఆలోచించిన జగనన్న గారు ప్రతి పేద తల్లికి ఏటా పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. అలాగే గోరుముద్ద పథకం, పిల్లలకి రుచికరమైన పౌష్టికమైన మధ్యాహ్న భోజనం ఏర్పాటు, వెయ్యి నుండి మూడు వేల వరకు పెంపు, నాడు నేడు పాఠశాల అభివృద్ధి, స్కూల్లో మౌలిక వసతులు కల్ప.
నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలు శాసనసభ్యులు మొహమ్మద్ ముస్తఫా గారు కానీ, డిప్యూటీ మేయరు సోదరిమణి సజలా గారు, మరో సోదరిమణి రాజలత గారు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, మహిళలకి జగనన్న ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు తీసుకొని ముందుకు సాగుతుందో వాటన్నింటి గురించి కూడా విపులీకరంగా చెప్పినటువంటి పరిస్థితులు. నేను వాటి జోలికి పోదలుచుకోలేదు. ఒక విషయాన్ని మాత్రం మీ అందరికీ కూడా చెప్పాలనే ఆశపడతా ఉన్నా. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అనేక పార్టీలు పరిపాలన చేశాయి. అనేక మంది ముఖ్యమంత్రులుగా పరిపాలన కొనసాగించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. కానీ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇద్దరే ఇద్దరు, ఒకళ్ళు దివంగత నేత నాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజారంజకమైనటువంటి పరిపాలనని ఆనాడు అందిస్తే, మరలా తిరిగి ఈ రోజున ఈ రాష్ట్రంలో మన ప్రీతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మహిళలకి పెద్ద పీట వేస్తున్నటువంటి అంశాన్ని దయచేసి మీరందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. మీ అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో ఏ పథకాన్ని తీసుకున్నా కూడా ఆ పథకం మహిళల పేరు మీదే ఇవాళ వర్తిస్తున్నటువంటి పరిస్థితులు కూడా మీకు ప్రత్యేకంగా చెప్పనవసరంలా. అమ్మఒడి కానీ, విద్యా వసతి కానీ, విద్యా దీవెన కానీ, నాడు నేడు లాంటి పథకాలు కానీ, నామినేటెడ్ పదవుల్లో ఏ చట్టం కూడా చెప్ప చెప్పకపోయినప్పటికీ ఇవాళ యాభై శాతం మహిళలకి అవకాశాలు కల్పించాలా, దాంతోపాటుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి సమానమైనటువంటి స్థానం కల్పించాలనే ఆలోచనతో ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తూ ఉన్నారు. అందుకే నేను మీ అందరినీ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా వేడుకునేది ఒక్కటే. మీ అందరికీ తెలుసు, కొండా వెంకటప్ప కాలనీకి సంబంధించి కానీ చుట్టుపక్కల ప్రాంతాలని కూడా సామాన్య కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు రోజు కూడా కాయా కష్టం చేసుకొని తమ జీవితాల్ని గడివే తమ జీవితాల్లో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఈ ప్రాంత వాసులకు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఓ పక్క సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెడుతూనే మీ జీవితాల్లో వెలుగురేఖలు నింపాలా, మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక బలమైనటువంటి పునాదులు వేయాలనే ఆలోచనతో ఇవాళ నూతన రాజకీయ సమీకరణలు ఒక పక్క, మరో పక్క ప్రభుత్వ పరిపాలన మరో పక్క రెండు కళ్ళుగా భావించి వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితులు గమనించమని కోరుతా ఉన్నా. అందుకనే ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా తల్లులకి, రానటువంటి వాళ్ళకు కూడా చెప్పండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పరిపాలనకి ముఖ్యంగా మహిళలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను చూసి ఓర్వలేని కొన్ని రాజకీయ పార్టీలు ఇవాళ కోర్టుల్లో కేసులు వేస్తా ఉన్నారు. ఇందాక చెప్పారు, మహిళల పేరు మీద ఇళ్ల పట్టాలు ఇస్తూ ఉంటే ఆ ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా మహిళలకు రాకూడదు, ఎందుకంటే మహిళలకు ఒకసారి సహాయం పొందితే తిరిగి వాళ్ళు రుణం తీర్చుకోవాలనే ఆలోచన కలిగినటువంటి వ్యక్తులుగా మహిళలకు ఉంటుందనే భావంతో ఇవాళ ఏ ఒక్క మహిళకు కూడా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అమలు కాకుండా ఉండడం కోసం తెలుగుదేశం పార్టీ దాంతోపాటుగా కొన్ని తోక పార్టీలు కలిసి చేస్తున్నటువంటి ప్రయత్నాలు మీరు గమనించాలా. పట్టాలు ఇస్తూ ఉంటే కోర్టుల్లో కేసులు వేస్తూ ఉన్నారు, పథకాలు ప్రవేశపెడతా ఉంటే కోర్టుల్లో కేసులు వేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అయినా కూడా కోర్టుల్లో కేసులు ఎదురవుతున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నది అనుకున్నట్లుగా మహిళలకు సంబంధించి ఈ రాష్ట్రంలో రానున్న కాలంలో మహిళలు ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగ
సభకు నమస్కారం.
ఈరోజు వైయస్సార్ ఆసరా కార్యక్రమానికి మరి అధ్యక్షత వహించిన మన శాసనసభ్యులు మద్దాల గిరిధర్రావు గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు శ్రీ డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారికి, మరి మాజీ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, present parliament incharge Guntur Modugula Venugopal Reddy గారికి, మరి వేదిక మీద ఉన్న మద్య నిషేధ కమిటీ చైర్మన్ లక్ష్మారెడ్డి గారికి, మరి అంగటి శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్న కార్పొరేటర్స్ అందరికీ, వైఎస్ఆర్సీపీ నాయకులకు, మరి నియోజకవర్గ ఇన్ఛార్జెస్, మరి corporate wards incharges, party incharges, ఒక్కొక్క ఇంట్లో ఐదారు సంక్షేమ పథకాలు అందుకుంటున్న ఆ సోదరి ముఖంలో ఆనందం చూసేసి ఇంకా ఇంతకంటే ఏం కావాలి? మన ముఖ్యమంత్రి గారు పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారు, అంతకంటే ఇంకా ఇంకా పెద్ద పెద్ద పదవులు అలంకరిస్తారని చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు అని నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తూ, మరి ఏదేమైనా ఇంత బడుగు బలహీన వర్గాలకి ఇంత సేవలు అందిస్తూ మనందరిని కూడా ఎంతో సంతోషంగా ఉంచుతున్న మన ముఖ్యమంత్రి గారికి మనం ఏమి ఇవ్వగలము అని ఆలోచించినట్టయితే, మనం అందరం కూడా ప్రతినిత్యం ప్రతినిత్యం దేవుణ్ణి ఏ విధంగా అయితే మనం ప్రార్థిస్తుంటామో మన ప్రార్థనలో మరి మన ముఖ్యమంత్రి గారికి మంచి ఆరోగ్యాన్ని, మంచి పరిపాలనా దక్షతను, మంచి పరిపాలన ఇవ్వటానికి ఆయనకు మంచి ఆరోగ్యము ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మనందరం ప్రార్థించాలని సభముఖంగా నేను కోరుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసిన G M C Guntur municipal corporation commissioner గారికి, వారి సిబ్బందికి, మరి అంతేకాకుండా ఇక్కడ ఆర్పీలు, తర్వాత సీఈఓలు, డ్వాక్రా మహిళలు ఎంతమంది అయితే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ.
ఆసరా కార్యక్రమం ద్వారా పేద ప్రజల్ని, మహిళల్ని ఆదుకోవాలని ఒక బృహత్తర కార్యక్రమాన్ని తీసుకొని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ఇన్ని కార్యక్రమాలు తీసుకొని ఈ డబ్బు మీకు ఇవ్వటం ద్వారా మీ ఆర్థిక పరిపుష్టిని పెంచుతూ.
హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు ఆసరా కార్యక్రమంలో మనమందరం ఈ వారోత్సవ కార్యక్రమంలో మనమందరం పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు వేదిక మీద వేదిక ముందున్న జనం కన్నే వేదిక మీద ఉన్నటువంటి జనం మందే జనం ఎక్కువ మంది కనబడుతున్నారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. అందువల్ల ఇటు తిరిగి మాట్లాడడం కన్నా ఇటు తిరిగి మాట్లాడితే బాగుంటుంది అనిపిస్తుంది. ఏమ్మా, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం, మీ జీవితాల కోసం, మీ బాగు కోసం, మీ కుటుంబ సభ్యుల కోసం, మీ సంతోషం కోసం ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెడితే మరి కనీసం ఒక గంట పాటు మాతో పాటు పాలు పంచుకోవడానికి మీకు సమయం కుదరకపోవడం అంటే చాలా బాధాకర విషయం అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎండనక వాననక కుటుంబాన్ని వదిలిపెట్టి, భార్యను వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి, సంతోషాన్ని వదిలిపెట్టి, వయసును వదిలిపెట్టి ఈ రాష్ట్రం కోసం మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేసి మీ అందరి కష్టాలు తెలుసుకొని, మీ అందరి బాధలు పంచుకొని, ఆ బాధల్లో నేను కూడా భాగస్వామి అవుతాను, మీ కుటుంబంలో నేను ఒక నవ్వుతానని చెప్పేసి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తే విశేషమైనటువంటి స్పందన వచ్చి ఆ రోజు నిరంకుశ తెలుగుదేశం పార్టీ, ఒక కులతత్వ పార్టీ, ఒక వర్గానికే పనిచేసేటువంటి పార్టీ, డబ్బు గల వాళ్ళ పార్టీ, ఒక సామాజిక వర్గానికే పనిచేసేటువంటి పార్టీ, ఈ పార్టీని పక్కన పెట్టాలి, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలు అందరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారు ఈ రెండున్నర సంవత్సరాల కాలంగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టి మీ యొక్క జీవితాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి వెలుగుని తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి మహనీయుడు జగన్మోహన్ రెడ్డి గారని చెప్పేసి కూడా నేను చెబుతా ఉన్నా. మరి ఈరోజు దగ్గర దగ్గరగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రెండున్నర సంవత్సరాల క్రితం అధికారంలోకి వస్తే దగ్గర దగ్గరగా సంవత్సరం పది మాసాల నుంచి తొమ్మిది మాసాల నుంచి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కరోనా విలయ తాండవం చేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇందిరాగాంధీ స్టేడియం విజయవాడ నడిబొడ్డున ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజున ఆ రోజు జగనన్న ఒక మాట చెప్పారు. గిరి గారు ఉన్నారు, యేసత్తం గారు ఉన్నారు, మాణిప్రసాద్ గారు ఉన్నారు, అప్పిరెడ్డి గారు ఉన్నారు, మనోహర్ గారు ఉన్నారు, గురవయ్య గారు ఉన్నారు, కార్పొరేటర్లు అందరూ ఉన్నారు అని చెప్పేసి మీరు అందరూ కూడా వండుకుంటా పిల్ల జలాలతో కుటుంబ సభ్యులతో అందరికి అన్నం వడ్డిస్తా అన్నం నోట్లో పెడుతూ మీ పిల్లలకి మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మీ అందరికి కూడా చెబుతా ఉన్నా, ఎప్పుడైనా సరే ఈ రెండున్నర సంవత్సరాల కింద వచ్చినటువంటి ఎన్నికలలో ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లుల్లో నేనైతే చెప్పను చెప్పమని అడగను, కానీ మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచించండి. కొంతమంది సైకిల్ గుర్తుకు ఓటేసి ఉంటారు, కొంతమంది గ్లాసు గుర్తుకు ఓటేసి ఉంటారు, కొంతమంది అరచేయి గుర్తుకు ఓటేసి ఉంటారు, కొంతమంది కొప్పులో పువ్వుకు ఓటేసి ఉంటారు. కానీ ఏ పార్టీకి ఓటేసినా కూడా ఈ రెండున్నర సంవత్సరాల కాలం మేము ఎప్పుడైనా కూడా మీరు ఆ పార్టీ, మీరు ఈ పార్టీ అనేటువంటి మాటను మిమ్మల్ని ఎప్పుడు అనకుండా మీకు సంక్షేమ పథకాన్ని ఈ రెండున్నర సంవత్సరాల కాలం ఇచ్చినటువంటి మాట నిజం కాదా అని చెప్పేసి కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నానమ్మా. అందువల్ల మీ అందరికీ కూడా చెబుతా ఉన్నా, మీరు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి కలకాలం సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగాలి. మీ మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో, మీ పిల్లల్లో, మీ కుటుంబ సభ్యులు ఒక కొత్త వెలుగును తీసుకురావాలనేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా చేదోడు వాదోడుగా ఆయన అండగా ఉండాలి, ఆశీర్వదించాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆదివారం అయిపోయింది కాబట్టి మరి తొందరగా మీరందరూ ఇంటికి వెళ్ళాలి, ఇంట్లో మరి వంట వండాలి, కూర తెచ్చాడు మీ ఆయన, మీ అబ్బాయి, మరి వండేటువంటి కార్యక్రమం తీసుకోవాలి. కాబట్టి ఇంకోసారి మనం అందరం కలిసినప్పుడు, మనం అందరం కూర్చున్నప్పుడు, మనం అందరం కలిసేటువంటి సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా సవివరంగా మీ అందరికి కూడా మరొకసారి వివరించేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా తీసుకుంటానని చెప్పి చెబుతూ, అదేవిధంగా అదిగో చూసావా, నేను చెప్పమన్నానమ్మా, పెద్ద ఆపరేషన్ రాజశేఖర రెడ్డి గారు చేశాడు. అడు చూపించు పెద్ద ఆయన, అడు చూపించేటువంటి కార్యక్రమాన్ని తీసుకో. ఏ రోజన్నా సరే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎక్కడైనా సరే ఇలాంటి పరిస్థితి ఒక మైనార్టీ సోదరుడికి, ఒక బలహీన వర్గాల సోదరుడికి, ఒక వెనకబడిన వారికి, ఒక పేదవాడికి, ఒక కుటుంబీకుడికి ఎవరికైనా సరే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ఆపరేషన్లు కానీ వాళ్ళ యొక్క కుటుంబాన్ని ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ పార్టీ అయినా తీసుకుందా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. అందువల్ల మనం అందరం కూడా తర్వాత ఒకరోజు మళ్ళీ మీ మీ ప్రాంతంలో కూర్చొని మనం అందరం మాట్లాడుకుందాం. ఈ రోజు ఆదివారం కాబట్టి మీరందరూ మీ ఆలోచన నాకు అర్థమైపోయింది, తొందరగా వెళ్ళిపోవాలనుకుంటున్నారు. అందువల్ల మీరందరూ కూడా కలకాలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలనేటువంటి కార్యక్రమాన్ని మీరందరూ తీసుకోవాలి. ప్రతిరోజు మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు, మీ ఆడవాళ్ళు, మీ మగవాళ్ళు అందరూ బాగుండాలని ఏ విధంగా ఆ యొక్క దేవుణ్ణి మీరు ప్రార్థిస్తారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీకు అన్నగా, మీకు తమ్ముడుగా, మీకు తోబుట్టుగా ఆయన కూడా బాగుండాలని చెప్పేసి ఒక
మంచి చక్కటి ప్రసంగం. అంటే మనోహర్ రాకముందు మాట్లాడితే మాకు గౌరవం ఉండేది, మనోహర్ మాట్లాడిన తర్వాత మేము మాట్లాడితే, ఎందుకంటే ప్రసంగాలు మూడు రకాలు ఉంటాయి. ఒకటి మీకు నచ్చిన ప్రసంగం, రెండు నాకు నచ్చిన ప్రసంగం, మూడు ఈ యొక్క సమాజానికి నచ్చిన ప్రసంగాలు ఉంటాయి. కానీ ఈ రోజున మూడు కలిపినటువంటి ప్రసంగం ఈరోజు మనోహర్ దగ్గర చూశాను. ఎందుకంటే ఒకటి ఆయనకు నచ్చిన ప్రసంగం చేశాడు, ఒకటి మీకు నచ్చిన ప్రసంగం చేశాడు, రెండు జగన్మోహన్ రెడ్డి బాగుంటే ఈ సమాజం ఎంత బాగుంటుంది అనేటువంటి ప్రసంగం చేశాడు. సో అందుకని ముఖ్యంగా ప్రథమ పౌరుడు, అందుకని ఒక సర్టిఫికేట్ కూడా రెడీ చేశాడు, బెస్ట్ స్పీచ్ అవార్డు ఇద్దామని. కానీ this is not a bias of this is a government function అని బట్టి డెఫినెట్గా పార్టీ ఫంక్షన్లో మంచి కర్ణాటక నుంచి ఒక గుర్రం గుర్రం తీసుకొచ్చి ఊరేగించి సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. దాంతోపాటు మంచి మెజార్టీతో గెలిచినటువంటి కార్పొరేటర్లు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారికి, మా సోదరులు ఇక్కడ లోకల్ కార్పొరేటర్ కానుకుంట గురయ్య గారికి, స్థానిక అధ్యక్షులైనటువంటి నాగేశ్వరరావు గారికి, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళామ తల్లులకి, ఎందుకంటే ఇందాక మనోహర్ అంటున్నాడు కుర్చీలు ఖాళీగా ఉంటాయని. ఎప్పుడు కుర్చీలు ఖాళీగా ఉంటాయి వైఎస్ఆర్ సభలు, కానీ బ్యాలెట్లు మట్టుకు ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు మామూలు ఆడవాళ్ళు కాదు, రేపొద్దున వైఎస్ఆర్సీపీకి రెండు ఓట్లు వేస్తే అన్నం పెట్టేటువంటి పరిస్థితి తీసుకొస్తారు ఈ ఆడోళ్ళు. అంటే ఓట్లు వేయటం కాదు, ఓట్లు రిగ్గింగ్ చేసే పరిస్థితి, బలవంతంగా ఓట్లు వేయించే పరిస్థితి కాకుండా మనసావాచ ఎక్కడున్నా కూడా సముద్రాల తర్వాత ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి ఓట్లు వేయించేటువంటి పరిస్థితి తీసుకొచ్చేటువంటి మహిళలే ఈరోజు జగనన్నకి పెద్ద రక్ష.